Guntur జిల్లాలో అమలు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై శనివారం Guntur కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. కలెక్టర్ నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన సమావేశంలో 20 సూత్రాల పథకం ఛైర్మన్ లంకా దినకర్, కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా దినకర్ మాట్లాడారు. స్వర్ణాంధ్ర 2047 ద్వారానే పీఎం మోదీ వికసిత్ భారత్ సాధ్యపడుతుందని, యూజీడీ విషయంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని తెలిపారు. లఖ్పతి దీదీ పథకానికి 53,214 మందిని ఎంపిక చేసినట్లు తెలియజేశారు. సుజల స్రవంతి పథకంలో అనేక లోపాలను గుర్తించామని చెప్పారు. అమృత్ 2 నిధుల్ని ఖర్చు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, ఈ సమీక్ష సంతృప్తినిచ్చిందని చెప్పారు. పెమ్మసాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ చేసిన తప్పులను సరిచేస్తూ ముందుకు సాగుతుందని అన్నారు. MLA Nazeer Ahmed, GMC commissioner Puli Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆకాంక్ష వికసిత భారత్ 2047 అయితే, AndhraPradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అభిలాష స్వర్ణాంధ్ర 2047. స్వర్ణాంధ్ర 2047 సాధనతోటే వికసిత భారత్ అనేటటువంటి సాధ్యం. Guntur అభివృద్ధి అనేటటువంటి స్వర్ణాంధ్ర విజన్ ఏదైతే 2047 ముఖ్యమంత్రి గారు ఉన్నారో Guntur అభివృద్ధితోనే అది సాధ్యం అనేటటువంటిది. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి ప్రాంతం రాష్ట్రంలో Guntur అనేటటువంటిది. వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, మానవ వనరుల అభివృద్ధిలో కానీ ముందు వరుసలో ఉండేటటువంటి జిల్లా Guntur జిల్లా. ఈరోజు ఇక్కడ ఈ సమీక్ష కార్యక్రమంలో ముఖ్యంగా Guntur పట్టణానికి సంబంధించినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఏదైతే 2016లో కేంద్ర ప్రభుత్వం 540 కోట్ల రూపాయలు సహాయం చేస్తే 2019-24 మధ్య నిర్లిప్తతగా వ్యవహరించినటువంటి ప్రభుత్వం తీరు వల్ల ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనేటటువంటి విధంగా ఉంది. మంత్రి గారి ఆధ్వర్యంలో అలాగే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో స్పష్టంగా ఈ ప్రాజెక్టు పూర్తి కావాలంటే రివైజ్డ్ ఎస్టిమేషన్స్ చేసి ఏ విధంగా పురోగతితోటి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తి చేయాలనే దాని మీద ఈరోజు సమీక్షలో ఒక ముఖ్యమైనటువంటి భాగంగా జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉపాధి హామీ పథకం కింద యాక్టివ్ జాబ్ కార్డులు 90,000 ఉంటే 1,50,000 మంది వరకు ఉపాధి పొందుతూ ఉన్నారు. ఎందుకంటే డిస్టిక్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఉపాధి హామీకి సంబంధించి అతి ఎక్కువ మెంబర్స్ పల్నాడు జిల్లాకి వెళ్ళినాయి. అందువల్ల ఫిగర్స్ ఇక్కడ అర్బనైజేషన్ ఎక్కువగా ఉండటం, దానివల్ల గ్రామీణ రూరల్ ప్రాంతం అనేది తగ్గటం వల్ల ఆ యొక్క కౌంట్ అనేటటువంటిది కొంచెం తక్కువగా కనపడేటటువంటి పరిస్థితి. అలాగే ఉపాధి హామీ వేతనాలతో పాటు మెటీరియల్కి సంబంధించిన వ్యయం కూడా సమానంగా అవ్వాలి. ఎక్స్పెండిచర్ ఆ 25% ఏదైతే ఉందో మెటీరియల్ కంపోనెంట్ ఎక్స్పెండిచర్ దానిలో సగం కూడా పూర్తి కాలేదు, 3 నెలలే ఉంది అనే అంశాన్ని దృష్టికి తెచ్చినప్పుడు ఏ ఏ ప్రాజెక్టులో ఆ యొక్క ఏదైతే మనము బడ్జెట్ ఎస్టిమేషన్ వేసుకున్నామో దాన్ని పూర్తి చేయడానికి కావాల్సినటువంటి సమాచారాన్ని అధికారులు ఇవ్వటం జరిగింది.
బాగా డెప్త్గా వెళ్ళి వీటన్నిటిని అనలైజ్ చేశారు. అంటే ఈ స్టేట్లో ముఖ్యంగా ఈ జిల్లాలో ఎంత జరుగుతుంది, ఎంత మనం ఇంప్రూవ్ చేయొచ్చు అనేది. ఈ పథకాలు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పథకాలు, అద్భుతమైన పథకాలు. 1, 2 ఇప్పుడు సోలార్ పవర్ తప్పిస్తే మిగిలిన అన్ని జలజీవన్ మిషన్ కానీ ఇంకోటి కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి పథకాలు. 14-19 మధ్య అద్భుతంగా ఇవన్నీ అమలు జరిగినాయి. గత 4-5 సంవత్సరాల్లో అమలు జరగలేదు. రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే అధికారులు సేమ్, ఎక్కడైతే లీడర్షిప్ ఉండి ప్రాపర్ రివ్యూస్ కండక్ట్ చేసి ఫ్రీక్వెంట్గా వాటిని పెట్టుకొని అకౌంటబిలిటీ క్రియేట్ చేస్తారో అక్కడ మంచిగా జరుగుతూ ఉన్నాయి. అవి లేని చోట ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. సో వారు కూడా వచ్చి ఇవి చేశారు. ఇండివిజువల్ మినిస్టర్స్ చేస్తూ ఉన్నారు, Guntur పరిధిలో మేము చేస్తూ ఉన్నాం. సో ఈ విధంగా మల్టిపుల్ పీపుల్ చేయటం వల్ల డెఫినెట్గా అకౌంటబిలిటీ పెరుగుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. ఇలా కంటిన్యూస్గా ఎవ్రీ 3 months చేస్తే వీటన్నిటిని మ్యాక్సిమం ఒక 80 to 100% usage తీసుకొచ్చే విధంగా డెఫినెట్గా చంద్రబాబు గారు, మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా ప్రయత్నిస్తుంది. ఆ భాగంలో భాగంగానే మీరు చూస్తే గత 5 సంవత్సరాలు ఏమీ జరగనటువంటి వాటిని 1 by 1 pickup చేస్తూ ఉన్నాము. మన కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా కష్టపడి ఈ Guntur ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేయాలనేటువంటి నిరంతర శ్రమలో ఉన్నారని తెలియజేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.
Jal Jeevan ప్రాజెక్ట్ని క్లోజ్ చేసే ఉద్దేశం ఏమన్నా? జలజీవన్ మిషన్ ప్రాజెక్ట్ ఈ ఫైనాన్షియల్ ఇయర్తో క్లోజ్ అవుతుందని అంటున్నారు సార్.
మిషన్.
ఎందుకు క్లోజ్ అవుతుందమ్మా? జలజీవన్ మిషన్ అనేది మన రాష్ట్రానికి దాదాపుగా కరెక్ట్గా నా నంబర్లు 14,000 కోట్లు ఎంతో అనౌన్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో 2,000 కోట్లు మ్యాచింగ్ చేశారు. 2,000 కోట్లే వాడారు. ఆయన ఒక 5-6 వేల కోట్లు కనుక పెట్టుంటే 20,000 కోట్లతో ఈ మొత్తం ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కనెక్షన్ వచ్చేది. ఇప్పుడు ఏమో కాస్ట్ ఏమో విపరీతంగా పెరిగిపోయింది డిలే అవ్వటం వల్ల. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఒక రోజుతో అయ్యేవి కాదు. ఇవి కూర్చోవాలి, మళ్ళీ మాట్లాడాలి. వాళ్ళేమో బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఒక 1 ఇయర్కి బడ్జెట్ పెట్టుకుంటే ఆ బడ్జెట్ అయిపోవాలని చూస్తారు. ఆ బడ్జెట్ అవ్వకపోతే మళ్ళీ క్యాబినెట్కి వెళ్ళాలి, మళ్ళీ రివిజన్లు చేయాలి. ఒక స్టేట్ గురించి సపరేట్గా చేయాలంటే ఆ ప్రాసెస్లో ఇవంతా డిలేలు అయ్యేటువంటి పరిస్థితి. డెఫినెట్గా చంద్రబాబు గారు మీకు తెలియని సమయస్ఫూర్తి ఇవన్నీ ఎట్లా చేసుకురావాలో ఓపికగా ఆయనకున్నటువంటి పేషెన్స్ ఎవరికీ ఉండదు. సో అవన్నీ చేసుకుంటూ వస్తారు. Thank you.